పశ్చిమ బెంగాల్కు చెందినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ శర్మిష్ఠ పనోలిపై రాజకీయంగా దుమారం చెలరేగుతోంది. అయితే ఇది ఇండియాలో ఉన్నటువంటి వాక్ స్వాతంత్రాన్ని దెబ్బతీసే విధంగా ఉందంటూ కూడా చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యంగా ఆమె ఈ ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఆ ఆపరేషన్ సింధూర్కు బాలీవుడ్లో ఉన్నటువంటి ప్రముఖులు ఎవరైతే హీరోలు కానివ్వండి, వేరే రకమైనటువంటి ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సపోర్ట్ చేయలేదు అంటూ ఒక వర్గాన్ని కించపరిచే విధంగా ఆమె చేసినటువంటి ఒక పోస్టులు ఉన్నాయంటూ కూడా చాలామంది విమర్శించడంతో పోలీసులు ఆమెని అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో అయితే వాక్ స్వాతంత్రాన్ని దెబ్బతీస్తుంది ఈ అరెస్ట్ అనే విధంగా కూడా చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు, ఆమెకు సపోర్ట్గా నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఇన్ఫ్లుయెన్సర్లకు ఎలాంటి వాళ్ళని అంటే వాళ్ళకి ఎలాంటి లిమిట్స్ ఉంటాయి, నిజంగా వాక్ స్వాతంత్రం అంటే ఏంటి, ఈ అరెస్టును ఎట్లా చూడవచ్చు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మనం చూసాం శర్మిష్ఠను అరెస్ట్ చేశారు, 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ కూడా పంపించారు. సో యాక్చువల్గా ఆమె పైన పెట్టినటువంటి కేసులు ఏంటి, నిజంగా వాక్ స్వాతంత్రం మన ఇండియాలో ఉన్నటువంటి లిమిట్స్ ఏంటి?
ఇది శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఇది శర్మిష్ఠ పనోలి అనే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, ఆమెని ఏ విధంగా అయితే ఇవాళ రోజు వెస్ట్ బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారో దానివల్ల ఇప్పుడు దేశం అంతా ఎంత దుమారం రేకెత్తించారో అంతా మనం ఇవాళ రోజు చూస్తున్నాము. సో ముఖ్యంగా ఇక్కడ శ్రవణ్ గారు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మీరు ఒక మంచి టాపిక్ లేవనెత్తారు. ఇవాళ రోజు ఏంటంటే అసలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సే కానీ లేకపోతే మీలాంటి మాలాంటి సామాన్య ప్రజలే కానీ ఎవరైనా కానీ అసలు వాక్ స్వాతంత్రం అంటే ఏంటి, ఎంతవరకు అది మనం వాడచ్చు, అసలు నిజంగా వాక్ స్వాతంత్రం ఉన్న ఈ దేశంలో మరి ఇలా ఎలా పడితే అలా మనం ఏమైనా మాట్లాడితే ఇలా అరెస్ట్ చేయడం అంత సమంజసమేనా? ఈ ప్రశ్నలన్నీ ఇవాళ రోజు బాగా లేవనెత్తుతున్నారు అందరు జనాలు. అదొక మంచిదే, జనాలకు కూడా అవేర్నెస్ వస్తుంది దీనివల్ల. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే, ఈ శర్మిష్ఠ పనోలి అనే ఆవిడ ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, ఇది ఏదైతే పహల్గామ్ అటాక్ అయిందో ఇన్సిడెంట్, సో దానికి అనుగుణంగా పాకిస్తాన్కి వ్యతిరేకంగా కొన్ని పోస్టులు పెడుతూ అట్ the same time దాని మీద కొందరు సినిమా సెలబ్రిటీస్, బాలీవుడ్ యాక్టర్స్ కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ వీళ్ళు సరిగ్గా ఆ పహల్గామ్ ఇన్సిడెంట్ని వీళ్ళు ఖండించలేదని, పాకిస్తాన్ని ఖండించలేదని, పాకిస్తాన్ ఒక టెర్రరిజంని ఖండించలేదని, సపోర్ట్ చేయలేదని చెప్పి ఆ విధంగా వాళ్ళని కూడా దూషిస్తూ అట్ the same time మతపరమైన అంటే ఒక వేరే కమ్యూనిటీ ఏదైతే ఉందో ఆ వేరే కమ్యూనిటీ మీద కూడా కొద్దిగా ఈమె డెరోగేటరీ కామెంట్స్ చేసింది అని చెప్పి ఎలిగేషన్స్ పెడతాం జరిగింది వాళ్ళ రోజు. సో దాని పరంగానే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. కానీ ఇమీడియట్గా ఆమె రియలైజ్ అయ్యి ఆ పోస్ట్ని డిలీట్ చేసి అపాలజీస్ కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ ఎలిగేషన్స్ ఆమె మీద ఉన్నాయి. సో దీనికి ఇవాళ రోజు వెస్ట్ బెంగాల్ పోలీస్ ఏం చేశారంటే, కోల్కతా పోలీస్ ఇమీడియట్గా ఆమె మీద ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. ఒక వ్యక్తి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, వేరే కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి.
సో ఆ కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఇమీడియట్గా కంప్లైంట్ ఆధారితంగా ఆమెను అరెస్ట్ చేసి, ఆమె ఉండేదేమో, ఆమె యాక్చువల్ చదువుతుందేమో పూణేలో లా కోర్స్ చదువుతుంది ఆవిడ. She a law student, but the same time ఆమె స్వగ్రామం వచ్చి గురుగావ్, హర్యానా దగ్గర ఉన్న గురుగావ్లో ఉంటుంది ఆవిడ. సో ఆ గురుగావ్లో ఉండటం వల్ల ఆమెను అక్కడ వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఇవాళ రోజు వెస్ట్ బెంగాల్లో ఆమెని రిమాండ్లో పెడతాం జరిగింది. 14 రోజులు రిమాండ్, ఆమెని జ్యుడిషియల్ రిమాండ్లో పెడతాం జరిగింది. సో ఇదంతా ఇప్పటివరకు జరిగిన ఉదంతం. సో దీని పరంగా ఇప్పుడు మనం లీగల్గా ఏం మాట్లాడాలంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, శర్మిష్ఠ పనోలి మీద ఏమేమి సెక్షన్స్ పెట్టారు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఇది 196, section 196 of sub clause 1 of A, అంటే ఆఫ్ బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత. అంటే ఎనిమిటీ, రెండు కమ్యూనిటీస్ మధ్య ఒక శత్రుత్వాన్ని పెంచే విధంగా పోస్టులు పెడతాం, మాట్లాడతాం. సో దాన్ని అది that comes under section 196 of sub clause 1 of sub clause A. And next comes section 299.
Okay.
Section 299 ఏంటంటే కావాలని ఒక మతపరమైన విద్వేషాన్ని రెచ్చగొడతాము, రెండు కమ్యూనిటీస్ పరంగా కావాలని ఒక చెడు ఉద్దేశంతో అలాంటి పోస్టులు కానీ అలాంటి వాక్యాల్ని పబ్లిక్లో అంటాన్ని సెక్షన్ 299 వర్తిస్తుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకో సెక్షన్ ఆమె మీద పెట్టింది సెక్షన్ 352. ఇది కూడా ఏంటంటే కావాలని వేరే మతాన్ని ఇన్సల్ట్ చేయడం, వాళ్ళని దూషించడం, ఇలాంటివి చేయడాన్ని కూడా సెక్షన్ 352 ఆఫ్ బిఎన్ఎస్ చెప్తుంది.
దూషించు. Okay.
And next section 353 of sub clause 1 of C. అంటే ఇది క్లియర్గా ఏంటంటే ఏదైతే ఈ యొక్క స్టేట్మెంట్స్ని కేవలం రెండు వర్గాల మధ్య పబ్లిక్లో ఒక అన్రెస్ట్ అండ్ మిస్చీఫ్, ఒక యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు, ముఖ్యంగా ఇలాంటి సెన్సిటివ్ టైంలో ఈ పబ్లిక్లో కొద్దిగా తప్పుదోవ పట్టించడానికి, ప్లస్ పబ్లిక్లో కొద్దిగా అన్రెస్ట్ అండ్ ఈ శాంతియుత భావాన్ని డిస్టర్బ్ చేయడానికి అనుగుణంగాను ఇలాంటి పదాలు వాడారు అంటానికి ఈ సెక్షన్ పెడతాం. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ 1 2 3 4 సెక్షన్స్ ఏవైతే పెట్టారో 4 సెక్షన్లు, ఇవన్నీ కన్సాలిడేటెడ్గా ఒకటే విషయం చెప్తుంది.
ఓకే.
అదేంటంటే మీరు రెండు వర్గాల మధ్య, రెండు మతాల మధ్య, లేకపోతే రెండు కులాల మధ్య ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఏమన్నా ఇలాంటివి కామెంట్స్ కానీ పోస్టులు కానీ ఏమైనా పెడితే దానికి సెక్షన్స్ వర్తిస్తాయి. అండ్ ఇవన్నిటికీ శిక్షలు మళ్ళీ 3 ఏళ్ళ వరకు పడుతుంది.
ఓకే.
3 ఏళ్ళు, ఇంకా సివియారిటీ బట్టి మహా అయితే 5 ఏళ్ళ వరకు కూడా వెళ్తాయి. కానీ మ్యాక్సిమం 7 ఏళ్ళ లోపల ఉన్న శిక్షలు ఉన్న సెక్షన్స్ ఇవన్నీ.
అవును.
సో ఇక్కడ మనం ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే ఇదంతా ఆమె మీద పెట్టిన సెక్షన్స్ గురించి మాట్లాడాము ఇప్పటివరకు. ఈ 4 సెక్షన్స్, ఒకటి section 196 of 1 of sub clause A, section 299, section 352 and section 353 of 1 of sub clause C.
అవును.
Okay, so ఇవన్నీ 4 సెక్షన్స్ మనం చూసుకుంటే మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే ఒక సెక్షన్స్ పెట్టే వాటి మీద పెట్టే సెక్షన్స్ ఇవి. ఓకే, ఇది ఇప్పటివరకు ఆమె మీద ఎఫ్ఐఆర్లో పడిన సెక్షన్స్.
అవును.
కానీ ఇక్కడ మనం ఒకటి మెయిన్ లీగల్ పాయింట్ ఒకటి ఆలోచించాలి శ్రవణ్ గారు, ఇందులో ముఖ్యంగా ఇవాళ రోజు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే టాపిక్ వచ్చింది. అసలు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటే ఏంటి? మనం ఒక దేశ నాగరికుడిగా మనం ఒక ప్రభుత్వం కానీ ఏదైనా ఒక వ్యవస్థ కానీ తప్పుగా వ్యవహరిస్తుంటే వాళ్ళ మీద మనం మాట్లాడే హక్కు లేదా? వాళ్ళ యొక్క అన్యాయాల్ని అక్రమాల్ని ఎండగట్టే హక్కు మనకు లేదా అన్న దాని మీద ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వస్తుంది. సో దాని పరంగా మీరు విత్ ఇన్ లిమిట్స్ మీరు మాట్లాడితే తప్పులేదు. సో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఇప్పుడు ఇందాక మీరు అడిగినట్టు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వీళ్ళందరూ కానీ ఏ పరిమితుల్లో ఇవన్నీ యూజ్ చేయొచ్చు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్సే కాదు, మీరైనా నేనైనా మన పరిమితులు దాటి ఇష్టం వచ్చినట్టు ఉల్లంఘించకూడదు. ఒక మతపరమైన కానీ, ఒక వర్గానికి పరమైన కానీ, ఒక కులపరమైన కానీ దూషణలు చేయకూడదు డైరెక్ట్గా వ్యక్తిగతంగా. కేవలం సబ్జెక్ట్ పరంగా మీరు మాట్లాడచ్చు. అది కూడా ఒక క్రిటిసిజం. క్రిటిసిజం అనేది కన్స్ట్రక్టివ్ క్రిటిసిజమే ప్రతిసారి అవ్వాల్సిన అవసరం లేదు. అంటే ఒక పాజిటివ్ క్రిటిసిజమే కాదు, మీరు నెగిటివ్ క్రిటిసిజం కూడా చేయండి, తప్పులేదు. గట్టిగా ఇప్పుడు అవతల వాళ్ళని మనం గట్టిగా ఎదిరిస్తేనే కదా అన్యాయాన్ని మనం ఎదిరించగలుగుతాం. సో మీరు అలా చేయండి, తప్పులేదు. కానీ పర్సనల్గా వ్యక్తిగత దూషణలు కానీ, ఒక మతాన్ని డైరెక్ట్గా వ్యక్తిగతంగా దూషించడం కానీ, ఒక కులాన్ని కానీ, ఒక వర్గాన్ని కానీ, జనాల్ని కానీ అలాంటి వ్యక్తిగత దూషణలు చేసి దానివల్ల పబ్లిక్ పీస్ అంటే పబ్లిక్లో మధ్యలో శాంతి భద్రతల్ని భంగపరిచే విధంగా అలాంటి దూషణలు మీరు డైరెక్ట్గా చేస్తే మాత్రం ఖచ్చితంగా అవి మీరు లయబుల్ అవుతారు. దాని పరంగా ఇలాంటి అరెస్టులు ఇలాంటివన్నీ అయ్యే ఛాన్సులు ఉంటాయి. సో ఆ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తలు వహిస్తూ ఒక క్రిటిసిజం మీరు ఒకవేళ గట్టిగా మీరు పోరాడదలుచుకుంటే ఒక క్రిటిసిజం చేయొచ్చు, నెగిటివ్ క్రిటిసిజం కూడా మీరు చేయొచ్చు. కానీ విష పదజాలాలు, ఒక నేను చెప్పినట్టు ఈ పీస్ఫుల్ అండ్ శాంతి భద్రతని భంగపరిచే విధంగా అలాంటి పదజాలాలు అలాంటివి వాడకుండా మీరు క్రిటిసైజ్ చేయండి. గవర్నమెంట్నే కానీ ఎవరినైనా కానీ మీరు క్రిటిసైజ్ చేసే హక్కు ఉంది. ఇది డెమోక్రసీ. సో డెఫినెట్గా మీకు ఆ హక్కులు ఉన్నాయి. మీరు అలా మీ పరిమితుల్లో ఉండి ఒక మంచి భాష ఉపయోగించి మీరు క్రిటిసైజ్ చేయండి, చెడు భాష ఉపయోగించకండి అన్నది ఒక్కటే దీని ఉద్దేశం. ఇది ఫస్ట్ థింగ్. ఇప్పుడు ఈ Sharmistha Panoli case గురించి ఇంకోటి మాట్లాడదాం. ఇది కాయిన్కి ఒక వైపు, ఇది కాయిన్కి ఇంకో వైపు. అసలు ఆమె మీద ఈ కేసులు ఈ సెక్షన్స్ అన్ని పెట్టారు కరెక్టే, ఆమెను అరెస్ట్ చేశారు, రిమాండ్కి కూడా పంపించేశారు త్వరగా. కానీ ఇవన్నీ అసలు నిజంగా వర్తిస్తాయా?
Okay
మనం చూసుకుంటే శ్రవణ్ గారు, ఇది నా ఒపీనియన్, నేను చెప్తుంది. First and foremost thing, supreme court guidelines క్లియర్గా ఉన్నాయి. అదేంటంటే Arnesh Kumar versus state of Bihar అని ఒక ల్యాండ్ మార్క్ కేసు అయింది.
okay
మన సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఆ కేసు పరంగా, గైడ్లైన్స్ ఏమిచ్చింది? 7 ఏళ్ల లోపల శిక్షలు ఉన్న కేసులు సెక్షన్లు ఏవైనా కానీ అందులో మీరు ఇష్టం వచ్చినట్టుగా వితౌట్ నోటీసు 41A CrPC notice ఇవ్వకుండా మీరు అరెస్ట్ చేయడానికి లేదు. ఫస్ట్ థింగ్, మీరు అందులో కేసులు అరెస్ట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాథమిక ఇన్వెస్టిగేషన్, ప్రైమరీ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా చేసి ఉండాలి.
okay
అది second point. Third point, prima facie క్లియర్గా ఎస్టాబ్లిష్ అయ్యి మీరు అవన్నీ రికార్డ్ చేసిన తర్వాతే అరెస్ట్ కూడా ఎందుకు చేస్తున్నాం క్లియర్గా రీజన్స్ ఇవ్వాలి. ఆ రీజన్స్ ఇచ్చిన తర్వాత నిజంగా అవసరమైతేనే మీరు అరెస్ట్ చేయాలి.
okay
and అది మూడో పాయింట్. అండ్ నాలుగోది, లేదు ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే అంటే మీ దగ్గర వారెంట్ ఉండాలి, మెజిస్ట్రేట్ గారి దగ్గర పర్మిషన్ తీసుకొని వారెంట్ తీసుకొని అరెస్ట్ చేయాలి.
అవును.
అది ఫోర్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్, మీరు అరెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా నోటీస్ సర్వ్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని వారెంట్ చూపించి వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇవన్నీ major points. Arnesh Kumar versus state of Bihar ఈ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్లో వచ్చిన మేజర్ గైడ్ లైన్స్ ఇవన్నీ, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్. సో ఈ గైడ్ లైన్స్ని ఉల్లంఘిస్తూ ఇవాళ రోజు శర్మిష్ఠ పనోలి అనే ఆవిడని అరెస్ట్ చేశారన్నది అక్కడ వాదనలు, అక్కడ అభియోగాలు, అక్కడ గొడవలు. వెస్ట్ బెంగాల్ పోలీస్ మీద ఇవాళ రోజున అభియోగాలు ఇవే సూచిస్తున్నాయి. కానీ నేను చూసినంత వరకు, ఈ కేసు స్టడీ చేసినంత వరకు నాకు కూడా అవే కనబడుతున్నాయి. నిజంగానే క్లియర్గా ఆమె విషయంలో ఈ Arnesh Kumar versus state of Bihar guidelines ఏది పాటించలేదు వెస్ట్ బెంగాల్ పోలీసు, ఖచ్చితంగా ఆమెని ఇల్లీగల్ అరెస్ట్ చేశారన్న విషయమే ఇక్కడ తెలుస్తుంది. సో దానికి ఆమెకున్న ఇప్పుడు రెమెడీస్ ఏంటి? ఇమీడియట్గా ఆమె lawyers first and foremost thing ఆమెని బెయిల్ అప్లై చేసుకోవాలి. ఆమె కోసం బెయిల్ మూవ్ చేసుకొని బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసి ఈ నేను చెప్పిన ఈ పాయింట్స్ పరంగానే వాళ్ళు బెయిల్ అడగచ్చు మెజిస్ట్రేట్ గారిని. అదేంటంటే Arnesh Kumar versus state of Bihar అనే ఒక అందులో ఇచ్చిన గైడ్ లైన్స్ని కంప్లీట్గా ఈ వెస్ట్ బెంగాల్ పోలీస్ వారు ఉల్లంఘించారు. సో ఇమీడియట్గా ఆమె దానివల్ల చాలా బాధపడింది. ముఖ్యంగా ఆమెను అరెస్ట్ చేసే ముందు ఆమెకి నోటీస్ ఇవ్వడం కానీ వారెంట్ చూపించడం కానీ అవేం చేయలేదు. సో ఎటువంటి పర్మిషన్స్ లేకుండా ఆమెను డైరెక్ట్గా అరెస్ట్ చేశారు. అండ్ జ్యుడిషియల్ పర్మిషన్ కూడా ఎంతవరకు తీసుకున్నారో చూడాలి. సో దాని పరంగా ఇమీడియట్గా ఇది చూసుకొని హైకోర్టులో ఆర్టికల్ 226 సెక్షన్ ప్రకారంగా హైకోర్టులో ఇమీడియట్గా ఆమె ఈ కేసుని కొట్టేయమని కూడా వాళ్ళు అడగచ్చు ఆమె తరపున న్యాయవాదులు.
అంటే ఇప్పుడు ఇక్కడ మనం పెట్టినటువంటి సెక్షన్లు చూస్తేనేమో మతపరమైనటువంటి విద్వేషాలను రగిల్చే విధంగా ఆమె ప్రవర్తించింది అనేది సెక్షన్లు పెట్టారు. సో చాలామంది మాత్రం ఇది వాక్ స్వాతంత్రాన్ని దెబ్బతీస్తుందని కూడా చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఏంటి అంటే ఈ రెండింటికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంది అనుకోవచ్చు, ఎందుకు అట్లా విభిన్నమైనటువంటి ఒపీనియన్స్ వస్తున్నాయి?
అంటే ముఖ్యంగా శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఆవిడ మీద ఈ మతపరమైన సెక్షన్స్ అని పెట్టారు కరెక్టే, కానీ అక్కడ కోల్కతా ప్రజలు కానీ ఇప్పుడు దేశమంతా కానీ వీళ్ళందరూ ఏం ఆలోచిస్తున్నారంటే ఇది కేవలం ఒక హిందూ యువతిని టార్గెట్ చేసి చేస్తున్నారు. ఎందుకంటే ఇదే మాటలు ఇదివరకు హిందూ దేవుళ్ళ మీద కూడా ఎంతోమంది మన వేరే జనాలు, ముఖ్యంగా కోల్కతా గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తులే చాలా డెరోగేటరీగా హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడినవి సోషల్ మీడియా పోస్టులు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ బయటకు వస్తున్నాయి. మరి అలాంటప్పుడు వాళ్ళని ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. ముఖ్యంగా ఒక విధంగా చెప్పాలంటే అక్కడున్న టీఎంసీ గవర్నమెంట్లోనే కొందరు నాయకులు, ముఖ్యమైన నాయకులు సోషల్ మీడియా పోస్టులు కూడా పాతవి అవన్నీ తీస్తున్నారు. అందులో హిందూ దేవుళ్ళ మీద చాలా జుగుప్సాకరంగా వాళ్ళు పోస్టులు పెట్టినా కూడా ఉన్నాయి. మరి వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లు అప్పుడు నమోదైనాయి, కానీ వాళ్ళని ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. పైగా వాళ్ళు ఇంకా హ్యాపీగా బయట తిరుగుతున్నారు. మరి అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఈమెను మాత్రం ఒక చిన్న పోస్ట్ పెట్టి అది కూడా ఇమీడియట్గా ఆమె డిలీట్ చేసి అపాలజీస్ చెప్పిన తర్వాత కూడా ఈమెను ఎందుకు అరెస్ట్ చేశారు, మరి ఇంత త్వరగా ఈ వెస్ట్ బెంగాల్ పోలీసులు ఇంత యాక్షన్ ఎందుకు తీసుకుంటున్నారు, అత్యుత్సాహం ఎందుకు చూపిస్తున్నారు అన్న దాని మీద ఈ క్రిటిసిజం మొత్తం దేశమంతా ఇవాళ రోజు పెరిగి అందరూ అందుకనే ఆ విషయాన్ని అడుగుతున్నారు. అంటే మీరు ఒక వర్గానికి ఒక విధంగా న్యాయం చేస్తున్నారు, ఇంకో వర్గానికి ఇంకో విధంగా న్యాయం చేస్తారు, ఇది చాలా తప్పు కదా అని ఇవాళ రోజు దేశమంతటా ఇవాళ రోజు దీని మీద ఇవన్నీ అవుతున్నాయి అన్నమాట. అది మనం ఖచ్చితంగా మన వాక్ స్వాతంత్రాన్ని మనం 100% యూజ్ చేసుకోవచ్చు, మనం ఉపయోగించుకోవచ్చు. కానీ ఇక్కడ మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టకూడదు, వేరే మతాన్ని డైరెక్ట్గా దూషించకూడదు, వేరే వ్యక్తుల్ని పర్సనల్ లెవెల్లో వ్యక్తిగతంగా అసలు దూషించకూడదు, ముఖ్యంగా వాళ్ళ యొక్క దేవుళ్ళని మనం అవమానించకూడదు. ఇలాంటి పరంగా ఏమన్నా చేస్తేనే అది ఉల్లంఘన అవుతుంది. బ్లాస్ఫెమీ అంటే ఒక దేవుణ్ణి వేరే వాళ్ళ యొక్క దేవుణ్ణి మీరు అవమానపరిచారు, వాళ్ళని అసభ్య పదజాలంతో వాళ్ళ యొక్క రిలీజియస్ బిలీఫ్స్ని మీరు నష్టపరిచారు, వాళ్ళని ఇన్సల్ట్ చేశారన్న విధంగా వస్తే మాత్రం తప్పకుండా అప్పుడు అలాంటి పరంగా ఈ సెక్షన్లు వర్తిస్తాయి. కానీ మామూలుగా అయితే అసలు నిజంగా ఆమె నిజంగా ఆ సెక్షన్ ఆ పోస్టులు పెట్టిందా, పెట్టిన తర్వాత ఒకవేళ కొద్దిగా డెరోగేటరీగా పెడతాం వల్ల అవతల వాళ్ళు హట్టారని చెప్పి ఇమీడియట్గా ఆమె డిలీట్ చేసి అపాలజీస్ కూడా చెప్పేది. అలాంటప్పుడు ఏ విధంగా ఈమెను అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేసినప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ Arnesh Kumar versus state of Bihar ఇవన్నీ నియమాలన్నీ మీరు ఉల్లంఘించారు వెస్ట్ బెంగాల్ పోలీస్ వారు. అలాంటప్పుడు ఆమెను ఎట్లా అరెస్ట్ చేస్తారు? అది ఇల్లీగల్ అరెస్టే అవుతుంది కదా అన్నది అందరి వాదన. సో దాని పరంగా ఆమె న్యాయవాదులు కూడా ఆమె తరపున వాదించి ఆమెకి ఫస్ట్ బెయిల్ అప్లై చేసుకోవాలి. ఆ లోవర్ కోర్టులో ఎక్కడైతే అరెస్ట్ చేశారో అక్కడ బెయిల్ అప్లై చేసుకోవచ్చు. అట్ the same time హైకోర్టులో కూడా ఆమె కేసుని క్వాష్ చేయడానికి కూడా క్వాష్ పిటిషన్ కూడా వేసుకోవచ్చు ఎఫ్ఐఆర్ మీద. సో ఇవన్నీ రెమెడీస్ ఆమెకు ఉన్నాయి. అట్ the same time నేను ఇవాళ రోజు చెప్పేది ఏంటంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరైనా కానీ పబ్లిక్ కానీ ఎవరైనా కానీ మీ వాక్ స్వాతంత్రాన్ని ఉపయోగించుకోండి, కానీ ఒక పరిమితిలో వ్యక్తిగత దూషణలకు పోకుండా మీరు క్రిటిసైజ్ చేద్దాం అనుకుంటున్నారు గవర్నమెంట్నే కానీ ఎవరినైనా కానీ మీరు క్రిటిసైజ్ చేసే హక్కు ఉంది, ఇది డెమోక్రసీ ఇది. But at the same time వ్యక్తిగత దూషణలకు పోకుండా ఒక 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 సబ్జెక్ట్ పరంగానే మీరు క్రిటిసైజ్ చేస్తే అది అందరికీ మంచిది. మీకు కూడా దాని పరంగా అప్పుడు ఇలాంటి సెక్షన్లు, ఇలాంటి ఫాల్స్ కేసులు కానీ ఇల్లీగల్ కేసులు కానీ ఏది మీ మీద పడకుండా ఉంటాయి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే పోలీసులు పెట్టినటువంటి సెక్షన్స్ ప్రకారం చూస్తే మాత్రం ఇది మతపరమైనటువంటి విద్వేషాలను రగిల్చే విధంగా ఆమె పెట్టినటువంటి పోస్టులు ఉన్నాయి, ఆమెకు సంబంధించినటువంటి వీడియోలు ఉన్నాయన్నటువంటి భావనతోనే ఈ సెక్షన్స్ పెట్టడం జరిగిందని కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు జర్నలిస్ట్ పవన్తో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.